idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, Kerala High Court ఒక సంచలన తీర్పునిచ్చింది. వ్యభిచార కేసెస్లో మహిళలు కనుక పట్టుబడితే వాళ్ళని బాధితులుగానే చూడండి, అబ్బాయిల మీద కేసు నమోదు చేయండి అంటూ కూడా ఒక షాకింగ్ లాంటి వార్తనిచ్చింది. ఎస్, ఇక నుంచి కేరళలో మాత్రం వ్యభిచార కేసెస్లో నిందితులుగా అబ్బాయిల మీదే కేసు నమోదవుతుంది, దొరికిన మహిళలను బాధితులుగానే చూడండి అంటూ ఒక తీర్పునైతే వెలువడించింది. ఇప్పటి వరకు కూడా సహజంగా ఎక్కడ జరిగినా సరే ఇలాంటి కేసెస్ విషయంలో మహిళల్ని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి ఫోటోలు తీయడము, పేపర్లు వేయడము, లేకపోతే వాళ్ళ ముఖాలకి ముసుగులు కట్టేసి వాళ్ళు ఏదో చేసేస్తున్నారంటూ కూడా సుప్రీంకోర్టే నేరుగా వారి ఇరువురికి నచ్చి సహజీవనం కొనసాగిస్తే అది నేరం కాదు, వ్యభిచారం కాదు అని ఎన్ని తీర్పులు ఇచ్చినప్పటికీ కూడా అవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటితో రైట్స్ అనే పేరుతో ఇలా అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తాజాగా Kerala High Court దొరికిన బాధితుల్లో ఇరువురి మీద కేసు నమోదు చేయాలి కానీ ఒక్కరిని ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారంటూ ఇకపై ఇలాంటి వ్యభిచార కేసెస్లో మహిళల్ని కేవలం బాధితురాలుగానే చూడండి, అబ్బాయిల మీద కేసు నమోదు చేయండి అంటూ కూడా ఒక సంచలన తీర్పునిచ్చింది.
idtv మన ఉనికి మన వాణి.